పడమర వాయువ్యం వీధిపోటు అంటే పశ్చిమ వాయువ్యంగా గనక ఒక వీధి వచ్చి తగిలినప్పుడు ఏ విధమైనటువంటి లాభాలు ఉంటాయి? ఇలాంటి గృహాలు ఎవరికి పనికొస్తాయంటే శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో, ఆ ప్రయాణంలో వీధి పోట్ల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి వీధిపోటు ఏదైతే ఉందో పశ్చిమ వాయువ్యం వీధిపోటు, పడమర వాయువ్యం వీధిపోటు అంటే ఒక స్థలానికి లేదా గృహానికి లేదా వ్యాపార సంస్థకి లేదా ఏ కట్టడానికి సంబంధించి అయినా సరే పశ్చిమ వాయువ్యంగా కనుక ఒక వీధి వచ్చి తగిలినప్పుడు లేదా ఒక రోడ్డు వచ్చి తగిలినప్పుడు దాన్ని పశ్చిమ వాయువ్యం వీధి పోటు లేదా పశ్చిమ వాయువ్యం వీధి శూల అంటారు. వాయువ్యానికి అధిపతి వాయుదేవుడు. ఈ వీధిపోటు పశ్చిమ వాయువ్యం వీధిపోటు వలన లాభాలు ఉంటాయి, నష్టాలు ఏమీ ఉండవు. ఏ విధమైనటువంటి లాభాలు ఉంటాయనేటువంటిది మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి ఒక ఇంటికి లేదా ఒక స్థలానికి ఒక మంచి ఉచ్చమైన వీధిపోటు వీధి శూల తగులుతున్నప్పుడు ఆ గృహ నిర్మాణం కూడా వాస్తు ప్రకారం కనుక ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ గృహం కూడా వాస్తుపరంగా ఉచ్చనీచ స్థానాలను బేస్ చేసుకొని, ఆయాది గణితాలని బేస్ చేసుకొని, లేదంటే ఏ దిక్కుకు సంబంధించి ఏ ప్రాకారం చేయాలి, ఏ నిర్మాణం చేయాలి అనేటువంటిది కూడా మనం తెలుసుకొని వాస్తు ప్రకారం కనుక నిర్మాణం చేసినట్లయితే ఈ యొక్క మంచి బజారు పోటు ఏదైతే ఉందో ఆ యొక్క బజారు పోటు వల్ల వచ్చేటువంటి లాభం కానివ్వండి, ప్రయోజనం కానివ్వండి, చాలా అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పశ్చిమ వాయువ్యం వీధి పోటు వల్ల సంఘంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవము, రాజకీయ యోగము, తర్వాత వ్యవహారాల్లో ఘన విజయము, తర్వాత ఆనందకర జీవితము, పలుకుబడి, సిరి సంపదలకు సంబంధించి కానీ లేదు పేరు ప్రఖ్యాతలకు సంబంధించి కానీ యోగదాయకంగా ఉంటుంది ఈ యొక్క పశ్చిమ వాయువ్యం బజారు పోటు. ఈ పశ్చిమ వాయువ్యం వీధి పోటు ఉన్నటువంటి గృహంలో నివసిస్తున్నటువంటి వాళ్ళకి రాజకీయ పరంగా బాగా ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. అంటే ఎక్కువగా ఇలాంటి గృహాలు ఎవరికి పనికొస్తాయంటే అడ్వకేట్స్, లాయర్లకి, పోలీస్ అధికారులకి, రాజకీయ నాయకులకి, మత పెద్దలకి, లేదంటే వ్యవహారాలకు సంబంధించి 10 మందికి న్యాయం చెప్పేటువంటి వారికి, లేదా బాగుపడాలి అనుకునేటువంటి ఎవరికైనా సరే ఈ పశ్చిమ వాయువ్యం బజారు పోటు ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని బజారు పోట్లు మంచివి కాదు, అలా అని అన్ని బజారు పోట్లు చెడ్డవి కూడా కాదు. కొన్ని బజారు పోట్లు మంచివి ఉన్నాయి, కొన్ని బజారు పోట్లు చెడ్డవి కూడా ఉన్నాయి. చూసుకొని ఏది మీకు సరిపోతుంది, ఏది మీకు సరిపోదు అనేటువంటి దాన్ని కూడా ఆలోచించి తీసుకోవడం వలన దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకే వర్తిస్తాయి. కాబట్టి వాస్తుని, వాస్తు శాస్త్రాన్ని పాటించండి. సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో తులతూగండి. సర్వే జన సుఖినో భవంతు.